వేసవిలో చలివేంద్రాల ఏర్పాటుకు స్వచ్ఛంద సంస్థలు ముందుకు రావాలి. మజ్జిగ చలివేంద్రాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి. వేసవి కాలంలో ప్రజల దాహార్తి తీర్చేందుకు స్వచ్ఛంద సంస్థలతో పాటు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు.
అందరికీ నమస్కారం. ఇక్కడికి ఈరోజు ఈ బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ ద్వారా ఓపెన్ చేసిన ఈ చలివేంద్రకి ఇచ్చేసిన తెలుగుదేశం నాయకులకి, అధికారులకి, అలాగే బుచ్చి ప్రజలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇక్కడ నగర పంచాయతీ ద్వారా ఈ చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మజ్జిగ ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా అవసరమైతే ఇంకొన్ని దగ్గరలు కూడా ఎక్కడైతే ఎక్కువ మంది జనం రద్దీగా ఉంటారో ఈ ఎండాకాలంలో వేసవి తాపానికి తగ్గట్టుగా వాళ్ళకి కొంచెం ఏదో ఒక సపోర్ట్ ఉంటుందని చెప్పి ఈ చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. మా నాయకులుతో మాట్లాడి ఇంకా కొన్ని దగ్గరలు కావాల్సిన కూడా తప్పకుండా ఏర్పాటు చేస్తామని చెప్పి అందరికీ తెలియజేసుకుంటున్నాం.
బుధవారం బుచ్చిరెడ్డిపాలెం పట్టణం బస్టాండ్ సెంటర్లో నగర పంచాయతీ కమిషనర్ బాలకృష్ణ, చైర్పర్సన్ మోర్ల సుప్రజామురళి ఆధ్వర్యంలో మజ్జిగ చలివేంద్రం ఏర్పాటు చేసినందుకు వారిని అభినందించారు. ఇటువంటి ప్రజారహిత కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యులు కావాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్లు ఎరటపల్లి శివకుమారెడ్డి, పటా నస్రీన్ ఖాన్లతో పాటు టీడీపీ నాయకులు బత్తుల హరికృష్ణ, ఎంవి శేషయ్య, బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ కౌన్సిలర్లు పాల్గొన్నారు.